అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండల్ హోతిబి గ్రామంలో ఉన్నాము. మన రైతన్న యువ రైతు జాకీర్ గారు ఉన్నారు. వాళ్ళు కంటిన్యూగా మెంతి పండిస్తారండి. మెంతి కూరగాయలు మళ్ళీ కొత్తిమీర వేస్తూ ఉంటారు. ఈ పప్పాయి చూస్తున్నారు కానీ పప్పాయిలో 12 ఫీట్ డిస్టెన్స్ వేసారంట. డిస్టెన్స్ వేసి దాంట్లో మధ్యలో రెయిన్ పైప్ వేసి మధ్యలో కూరగాయలు పండిస్తున్నారు. ఏ విధంగా పండిస్తున్నారు అనేది మన జాకీర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తామండి. మీరు చూస్తున్నది Raj farming. నేను మీ రాజ్ కుమార్ అండి. నమస్కారం అండి.
నమస్కారం.
జాకీర్ గారు, మీరు ఈ మెంతి కూర ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారండి?
ఇది చాలా మనకు మన నాన్న అప్పటి నుంచి ఒక 20 years, 25 years నుంచి అప్పటి నుంచి చేస్తాము.
అప్పటి నుంచి చేస్తూ ఉంటారు. అయితే మీ ఈ పద్ధతిలో ఇప్పుడు మీకు అంతర పంటకి పప్పాయి వేసారు కదా, పప్పాయిలో అంతర పంటకి ఎన్ని సంవత్సరాలు ఎప్పటి నుంచి చేస్తారు?
ఇది ఇప్పుడు పొపాయి మనం ఫస్ట్ టైం వేసాము. ఇది వేసి ఈసారి వేసి 12 ఫీట్ డిస్టెన్స్లో వేసి రెయిన్ పైప్ ద్వారా ఇది కొత్తగా ట్రై చేద్దామని ట్రై చేస్తున్నాం అనమాట ఈసారి.
ఈసారి వేసారు. ఈ డిస్టెన్స్ 12 ఫీట్ ఉన్నది. ఈ అంటే ఇప్పుడు దీనికైతే వేరే లాటర్ వేసారు పప్పాయికి.
పొప్పాయికి వేరే లాటర్ ఉంది.
అంటే దీనికి సపరేట్గా ఈ రెయిన్ పైప్ వేసారు అనమాట.
రెయిన్ పైప్ వేసారు ఇది.
ఈ రెయిన్ పైప్ అంటే
రెయిన్ పైప్ ఇది అనమాట. ఇది వర్షంలాగా ఇదే అనమాట పడుతూ ఉంటుంది.
ఇట్లా పడుతూ ఉంటుంది అనమాట. ఈ రెయిన్ పైప్కు బాగా వచ్చింది కదా మీకు పంట.
అవును అవును.
మెంతి అయితే బాగున్నది. అంటే ఇప్పుడు ఇది ఎన్ని ఎకరాలు వేసారు మీరు?
ఇప్పుడు ఇది 2 ఎకర్స్లో ఉంది. ఇది పప్పాయి ఉంది.
2 ఎకర్స్లో పప్పాయి వేసారు. దాంతోపాటు ఇది అంతర పంటగా వేసుకుంటున్నారు.
ఇది ఈ అంతర్పడ మెంతం కూర కాకుండా కొత్తిమీర కూడా వేసామన్నమాట.
కొత్తిమీర కూడా వేసారు అనమాట. కొత్తిమీర కూడా చూద్దామండి మనం తర్వాత. అయితే ఇప్పుడు పప్పాయి ఇది వేసి ఎన్ని రోజులు?
ఇది 6 మంత్స్ అయింది. ఇప్పుడు 6 మంత్స్ అయింది.
పప్పాయి వేసి 6 మంత్స్ అయ్యాయి. అంటే ఈ డిస్టెన్స్ ఎంత వేసారు పప్పాయికి? పప్పాయికి 5 ఫీట్, ఇట్లా 12, ఇట్లా 5.
ఇది 5 ఫీట్స్ ఇట్లా 5.
అంటే ఎకరాకు ఈ 2 ఎకరాలకు ఎంత పప్పాయి వేసారు మీరు? ఎన్ని
ఇది 1300 చెట్లు వచ్చినాయి.
టోటల్ 2 ఎకరాలకు 1300.
రెండు 1300 చెట్లు తగ్గింది అన్నమాట.
ఈ డిస్టెన్స్ పెంచినందుకు కొంచెం తగ్గినాయి అనమాట. తగ్గినా కానీ మీరు అంతర పంటగా కంటిన్యూగా ఇది పండిస్తున్నారు.
పండిస్తున్నాము.
అంటే ఇప్పుడు ఈ మెంతెం కూర కొత్తిమీర వేస్తున్నారు కదా, ఇది ఎన్ని పంటలు తీసారు ఇప్పటి వరకు?
ఇప్పుడు ఇది మూడో పంట. ఇది మూడో పంట ఇది.
3 సార్లు తీసారు అనమాట. అంటే ఇప్పుడు ఒక్కసారి తీసిన తర్వాత ఈ మధ్యలో దుక్కి చదును చేసుకుంటారు కదా, ఇది మెత్తగా చేసుకోవడానికి మధ్యలో ఏం వాడతారు? ట్రాక్టర్,
ఇప్పుడు ట్రాక్టర్, పెద్ద ట్రాక్టర్ వాడదామని యాక్చువల్లీ 12 ఫీట్స్ పెట్టాము మేము.
పెద్ద ట్రాక్టర్ గురించి అని.
కానీ వర్షాకాలం ఏమైందంటే చెట్టు ఒకటి వంగటపోవటం వల్ల పెద్ద ట్రాక్టర్ రావట్లేదు. చిన్న ట్రాక్టర్తోని
అంటే ఈ ఆకులు కూడా పెరిగినాయి కదా, చెట్లు బాగా పెరిగినాయి.
చిన్న ట్రాక్టర్తోని
చిన్న ట్రాక్టర్ తోటి దుక్కి చేసుకో అంటే రూట్ వేటర్ కొడతారా?
లూట్ వెటర్ కొట్టేసి ఇత్తనాలు చల్లేసి లూట్ వెటర్ కొట్టేసి
మళ్ళీ ఒకసారి 2 సార్లు కొడతారు రూట్ వేటర్?
ఒకటేసారి, అంటే గడ్డి అయితే 2 సార్లు కొడతాం, లేదంటే ఒకసారి.
అంటే ఇప్పుడు ఈ 2 ఎకరాలకు మెంతి కొత్తిమీర వేస్తారు కదా, మెంతి ఎకరాకు విత్తనాలు ఎన్ని తగులుతాయి మనకు?
కొత్తిమీర వేసినాం. ఇప్పుడు ఎకరం కంటే ఇప్పుడు మేమున్న చల్లిన 40 kgs చల్లినాం. ఇప్పుడు ఎట్లా అంటే ఇది ఎకర్న్నర వరకు వచ్చినాయి. ఎకర్ కొంచెం ఎక్కువ వచ్చింది. ఎకర్ ఒక 10 గుంటల దాకా 40 కేజీస్ చల్లినాము.
అంటే మిగతాది
ఒక కొత్తిమీర ఒక 20 కేజీస్ దాకా చల్లినాం.
20 కేజీస్ కొత్తిమీర చల్లినారు.
ఇది ఒక 15 బెడ్స్ ఇలా ఇవి చల్లినాం, ఒక 10 బెడ్స్ అవి చల్లినాం అనమాట. మెంతి కొత్తిమీర.
కొత్తిమీర. దీనికి ఎరువులు ఏమైనా వాడతారా? దీనికి మెంతెంకు
దీనికి ఎరువులు అనేది మనం ఏంటంటే ఎక్కువ ఆర్గానిక్ టైప్లో పండించడానికి ట్రై చేస్తాం అనమాట.
ఎంత మెత్తగా ఎంత బాగా వచ్చింది చూడండి. అంటే ఆర్గానిక్గానే వాడతారు అనమాట, ఎక్కువ మందులు ఎరువులు ఏం
మందులు కానీ ఎరువులు కానీ ఓన్లీ పెంట ఎరువు ఒకసారి కొట్టే అల్లంకి అప్పుడు వేసినప్పుడు కొట్టి వేసామన్నమాట.
ఇప్పుడు ఇది ఉన్నది కదండి, ఇది ఒక్కసారి మనం చల్లుతాం కదా, చల్లినాక మనకు ఎన్ని రోజులకు పంట చేతికి వస్తుంది?
ఇది 20 డేస్కి వస్తుంది.
20 డేస్కి వస్తుంది.
20 డేస్కి వస్తుంది. ఏంటంటే అక్కడి నుంచి పీక్కుంటూ వస్తేప్పుడు కొంచెం ఇది పెద్దగా అయింది. ఇది 25 డేస్.
ఇది ఎన్ని రోజులు ఉన్నది?
ఇది 25 డేస్.
25 డేస్. 25 డేస్కి కానీ ఎంత మెత్తగా ఆకు కూడా ఎంత ఫ్రెష్ ఉన్నది చూడండి. అంటే ఏం కూడా మందులు కూడా ఏం స్ప్రే చేయలేరు.
లేదు లేదు,
ఇంతకుముందు ఏమన్నా దుక్కికి వాడిరా మీరు ఎరువులు?
దీనికి ఇంతకుముందు ఏం వాడలేదు, జన్మ వేసినాం.
జన్మ
జన్మ వేసిన తర్వాత పప్పు పెట్టినాం, దున్నేసి పప్పు పెట్టినాం. మేము ఏంటంటే ఓన్లీ పెంట ఎరువునే ఎక్కువ మేము వాడేది.
ఎక్కువ వాడతారు అనమాట. పశువుల ఎరువులే వాడతారు ఎక్కువ.
ఎక్కువ పశువులదే ఎరువులు వాడతాం, కోళ్ళ ఎరువులు అవే ఎక్కువ ఉంటుంది అన్నమాట మన దగ్గర.
పశువుల ఎరువులు, కోళ్ళ ఎరువులు ఈ విధంగా.
ఇప్పుడు ఆర్గానిక్ టైప్లోనే ఎక్కువ మనం పండించడానికి ప్రయత్నిస్తాం అన్నమాట. ఇది
కూరగాయలు అంటే ఇప్పుడు ఇది 20 రోజులకు వస్తుందంటే మీరు బాగా ఉన్నది 20 రోజులకు.
అవును 20 ఇది 25 డేస్ కొంచెం పెద్దగా అయింది.
ఇప్పుడు మెంతం కూర వేసుకోవడానికి ఖర్చు ఎంత వస్తుంది మీకు?
ఇది ఎకరంకి 10,000 దాకా వస్తుంది మనకి, 10,000 దాకా వస్తుంది.
ఎకరాకు 10,000. అంటే మీరు రూటర్ కొట్టుకోవడానికి అని చిన్న ట్రాక్టరు, విత్తనాలు, ఇంకా
చిన్న విత్తనాలు, మళ్ళీ ఏంటంటే లూటరు ట్రాక్టరు అవన్నీ ఉండి
దీనికి ఏమన్నా స్ప్రేలు చేస్తారా?
ఎప్పుడైనా ఒకసారి ఏంటంటే దానికి పురుగులు అయితే పురుగు వస్తే యాప నూనె కానీ అలాంటిది స్ప్రే చేసుకుంటాం.
పురుగు వస్తుంది అనమాట, స్ప్రే చేసుకుంటారు అనమాట. కూడా రోటివేటర్ కొట్టుకొని ఈ పైప్ వేసుకొని నీళ్ళు వదులుకుంటే సరిపోతుంది అనమాట.
అవును సరిపోతుంది. 2,000 3,000 4,000 వస్తుంది. విత్తనాలు రేట్ బట్టి మనకి.
ఎంత 40 కిలోలు విత్తనం వాడుతున్నారు కదా, కిలో ఎంత పడుతుంది మనకి విత్తనం మేతిది?
అవును 40 కిలో కిలో 100 రూపీస్ ఉన్నది ఇప్పుడు. ఇది 100 రూపాయలు,
ఒక్క కిలో 100 రూపాయలు. 40 కిలోలు అంటే మనకు ఎంత పడుతుంది? 4,000 రూపాయలు.
4,000 అంటే ఇప్పుడు ఎకరంకి నేను అదే రేట్ బట్టి మనం విత్తనాలు బట్టి ఇది ఉంటుంది.
4,000 5,000 వరకు పడతాయి అన్నమాట.
5,000 6,000.
అంటే కూలీలు అవి తగులుతుంది కదా,
కూలీలు చల్లడానికి మేము ఇంటోళ్ళమే చేసుకుంటాము.
ఇంట్లో చేసుకుంటారు.
దాన్ని బట్టి ఏంటంటే మా ఖర్చు కొంచెం తక్కువ వస్తుంది. మన తమ్ముడు ఉన్నాడు, ఇంట్లో అన్న ఉన్నాడు, వీళ్ళంతా మనమే అమ్మ వాళ్ళు నాయన వాళ్ళు మేమే ఎక్కువ చేసుకుంటాం.
మా అమ్మ నాన్న మీరే చేసుకుంటారు. అంటే ఇవి షార్ట్ క్రాప్ పంటలకు కూలీలకు పెడితే ఏం మిగిలాయి.
మిగిలిన మా నాన్నే అమ్ముకుంటాడు, అమ్ముకుంటాడు.
మీ నాయన అమ్ముకుంటాడు కూడా.
మార్కెటింగ్ కూడా వేస్తాము, తక్కువ వేస్తాం మార్కెటింగ్కి. వస్తారు కూలోళ్ళు కూడా వస్తారు మన దగ్గర.
తక్కువ ఎప్పుడు ఎక్కువ పడినప్పుడు పిలుచుకుంటారు అనమాట.
తక్కువ ఎక్కువ పని కలిసేది ఉంటే పిలుచుకుంటాం.
ఇప్పుడు ఇది ఎకరాకు దిగుబడి ఎంత వస్తుంది?
ఇది యాక్చువల్లీ ఇది రావాల్సింది కుంటలకి ఒక బెడ్కి ఒక బెడ్కి కుంటలు రావాలి యాక్చువల్లీ.
ఒక్క బెడ్కు ఒక కుంటలు.
కుంటలు రావాల్సింది.
ఇది ఒక 70 మీటర్లు ఉంటుందా?
ఉంటుంది, 70 మీటర్లు ఉంటుంది, 70-80 మీటర్లు ఉంటుంది
70 మీటర్లకు ఒక్క బెడ్కు ఒక క్వింటల్ దాకా రావాలి మీరు.
రావాలి.
ఇది మొత్తం ఎన్ని బెడ్లు ఉన్నాయి?
ఇవి 15 బెడ్లు ఉన్నాయి.
15 బెడ్లు, 15 క్వింటల్ దాకా రావాలి. ప్రస్తుతం ఏం ధర నడిచింది ఇది రేట్ మార్కెట్ ధర?
ఇప్పుడు 30 రూపాయలు పోతుంది మార్కెట్ హోల్సేల్.
30 రూపాయలు హోల్సేల్. 30 రూపాయలు అంటే కూడా మనకు బెడ్కు ఒక క్వింటల్ అన్నా కానీ 15 బెడ్లు 45,000 వస్తాయి మీకు. నెలకు 40-50 వేలు వస్తాయి.
కానీ
ఇది చూడండి, నీడకు కూడా చెట్టు ఈ రకంగా కూడా పనికొస్తుంది చూడండి. వాళ్ళకు పొద్దున్న దాకా వీకినా కానీ మనకు నీడకు ఉంటుంది కాబట్టి ఎండిపోయే అవకాశాలు కూడా తక్కువ ఉన్నది. ఈ రకంగా కూడా పనికొస్తుంది అనమాట మీకు. మనకి ఇది పప్పాయి కూడా అవుతుంది. దాని తర్వాత మధ్యలో డిస్టెన్స్ పెంచుకున్నందుకు కొత్తిమీర మెంతం పండిస్తూనే ఉన్నారు కంటిన్యూగా.
ఇంకా మనకి ఇది కాకుండా ఇప్పుడు బొప్పాయి వచ్చినా కూడా ఇప్పుడు 2 బెడ్స్ ఇప్పుడు ఉన్నాయి. ఈ బెడ్లో మనం పండించుకోవచ్చు. ఆ బెడ్ ఖాళీ పప్పాయి తెంపుకోవడానికి కూడా మనకి ఇది వస్తుంది అన్నమాట.
అంటే ఇంకెన్నిసార్లు వేసుకోవచ్చు మీరు ఇది?
ఇది వేసుకోవచ్చు, ఎప్పుడు కంటిన్యూ వేసుకోవచ్చు మనం.
కంటిన్యూగా వేసుకుంటూ వచ్చాను.
పప్పాయి ఎప్పుడు దాకా అయితే అప్పుడు దాకా వేసుకో. అందుకే మేము ఈ 12 డిస్టెన్స్ 12 ఫీట్లు యాక్చువల్లీ అందరూ 8 ఫీట్స్కే పెడతారు.
అందుకే డిస్టెన్స్ పెంచారు అనమాట.
మేము
8 ఫీట్స్ కాదు, 7-6 ఫీటే పెడతారు, 7 ఫీటే.
అందుకే మేము దీనికి ఏం చేసామంటే 12 ఫీట్స్ నడుస్తుంది అన్నమాట.
ఇలా పెద్ద పెద్ద ట్రాక్టర్ కూడా నడుస్తుంది.
పెద్ద ట్రాక్టర్
కొంచెం ఈ చెట్లు కొంచెం అక్కడక్కడ పడ్డాయి కానీ అది లేకుండా పెద్ద ట్రాక్టర్ కూడా మీకు నడుస్తుంది.
పెద్ద ట్రాక్టరే నడుస్తుండే మాకు, ఇంకా ఖర్చు ఇంకా తగ్గుతుండే.
మీకు ఈ రెయిన్ పైప్ ఉన్నది కదా, రెయిన్ పైప్కి ఎంత ఖర్చు వచ్చింది మీకు
ఇప్పుడు ఇది ఒక 40,000 దాకా వచ్చింది, 35,000 40,000 దాకా వచ్చింది టోటల్ ఒక 2 అంటే దీంట్లో మనకి తక్కువలో కూడా ఉన్నాయి కాస్ట్, ఎక్కువ కూడా ఉంది.
టోటల్?
మనం మంచి 40,000 దాకా ఖర్చు.
అంటే మీకు వచ్చేసి 30 నుంచి 40 వేలు దాకా ఖర్చు వచ్చింది. అంటే ఎన్ని రోజులు, ఎన్ని పంటలకు పనిచేస్తుంది, ఎన్ని సంవత్సరాలు పనిచేస్తుంది మీకు?
ఇది 2 ఇయర్స్ దాకా, 2 ఇయర్స్ 4 ఇయర్స్ కూడా జాగ్రత్తగా వాడుకోవచ్చు.
హోల్స్ పడకపోతే 2-3 ఇయర్స్ కూడా మీరు జాగ్రత్తగా వాడుకుంటే వస్తుంది అనమాట. ఇది చూడండి, ఇట్లా రబ్బర్ బ్యాండ్స్ వేసి దానికి వేసేస్తున్నారు అనమాట. ఎంతెంత కట్ట కడతారు మీరు ఇది?
ఇది మనకు మార్కెటింగ్ చేస్తే పెద్దది. ఇది ఏంటంటే మేమే అమ్ముకుంటాం కదా, దానివల్ల ఏంటంటే మనం ఇప్పుడు రేట్ బట్టి, ఇప్పుడు రేట్ తక్కువ ఉంది, ఇప్పుడు ఎక్కువ కడతాం అన్నమాట.
ఇంత కడతారు అనమాట ఒక్క కట్ట.
ఇంకా అంటే ఒక్కొక్క సైజ్ పెద్దగా అవుతుంది, చిన్నగా అవుతుంది.
అంటే కిలో లెక్క అమ్ముతారా, కట్ట లెక్క అమ్ముతారా?
ఇది ఇప్పుడు కిలో లెక్క అమ్మట్లేదు, కట్ట లెక్క అమ్ముతున్నాము ఇప్పుడు. ఇది మార్కెట్ ఇప్పుడు జహీరాబాద్లో ఏంటంటే మా లోకల్లో వారంలో ఒక 6 అంగళ్ళు ఉన్నాయి, దాంట్లోనే అమ్ముకుంటాం అన్నమాట మనం.
అంగళ్ళకు కూడా తీసుకుపోతారు అనమాట. కొత్తిమీర చూద్దాం రండి. కొత్తిమీర కూడా వేయించారు కదా చూడండి, ఇక్కడ కొత్తిమీర ఉన్నది. అక్కడ సైడ్ మనం పాల మెంత్యం కూర చూసాం కదా, ఇక్కడ కొత్తిమీర వేసింది చూడండి. ఇది ఎన్ని రోజుల్లో వస్తుంది మనకు? మెంతి ఎన్ని రోజులకు వస్తుంది? 20-25 డేస్లో ఉన్నారు కదా. ఇది కొత్తిమీర ఉన్నది కదా, కొత్తిమీర చల్లిన తర్వాత ఈ సైజ్ అయింది కదా. ఇప్పుడు
ఇది ఇప్పుడు మనకి 35 డేస్ అయింది. ఇది ఇప్పుడు ఇది 40 డేస్కి వస్తుంది.
ఇది 35 డేస్
ఇంకొక 5 డేస్లో మనకి పీకడానికి వస్తుంది. ఇప్పుడు వచ్చింది.
ఇప్పుడు ఆల్రెడీ వచ్చింది. ఇది
ఏంటంటే చిన్నగా ఉన్నది ఇప్పుడు, ఇంకొక
చిన్నగా ఎందుకు, ఇది బాగానే ఉంది కదా, ఇంత సైజు ఉన్నది, ఇంకా పెరుగుతుందా ఇది?
ఇంకా కొంచెము ఇంకా పెరుగుతుంది ఇది. ఇంకా కొంచెం ఏంటంటే ఇప్పుడు మనం మొన్న పీకినాము, ఇది పీకితే ఏంటంటే చిన్నగా ఉన్నదని చెప్పేసి తీసుకోవట్లేదు.
చూడండి ఎంత స్మెల్ ఉన్నది, ఎంత న్యాచురల్గా ఉన్నది చూడండి. ఆర్గానిక్ అంటే ఈ రకంగా ఉంటుంది చూడండి, అసలు కెమికల్ వాడంది చూడండి.
ఇది మొత్తం
అంటే ఇలాగ ఈ రకంగా రబ్బర్లు వేసుకుంటారు అనమాట.
లబ్బర్లు. ఇది కూడా మనం ఏంటంటే ఇప్పుడు ఇది కేజీస్ లెక్క అమ్ముతాము మనం. ఏంటంటే ఇప్పుడు హోల్సేల్గా పెద్ద మార్కెట్ కాకుండా చిన్న మార్కెట్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇప్పుడు జహీరాబాద్లో లోకల్లో మనము ఇది చేస్తాం అన్నమాట.
ఓకే సార్, చాలు. అంటే కేజీ లెక్క అమ్ముతారా ఇది?
ఇది కేజీ లెక్క ఇప్పుడు 35 నుంచి 40 రూపీస్ పోతుంది ఇప్పుడు కేజీ.
ఇప్పుడు ప్రస్తుతం ఎంత కేజీ పోతుంది ఇది ఇప్పుడు కేజీ? అంటే ఇది ఒక్క బెడ్కి ఇది ఎంత అవుతుంది? ఒక్క క్వింటల్ అవుతుంది ఇది కూడా?
ఇప్పుడు మొన్న పీకినాం ఒక బెడ్కి 70 కేజీలు వచ్చింది. ఇది కుంటలు వస్తుంది యాక్చువల్లీ. ఇంకో 5 డేస్ టైం ఉంది కదా, ఇంకా పెరుగుతుంది అనమాట.
అంటే ఇంకా పెరుగుతుంది అనమాట ఇంకా.
ఇంకా 30 కేజీలు మనకి గ్రోత్ వస్తుంది. ఇంకా
చూడండి ఎంత పచ్చ ఎంత బాగున్నదో చూడండి. మీరు ఇంకా ఏమేమి కూరగాయలు వేస్తారు?
ఇప్పుడు మనం టమాటా వేస్తాము, భెండి వేస్తాము, బీనీస్ వేస్తాము. ఎక్కువ మనం కూరగాయలే ఎక్కువ పండిస్తాం అన్నమాట.
ఇప్పుడు ప్రస్తుతం ఏమేమి ఉన్నాయి మీ దగ్గర కూరగాయలు?
ఇప్పుడు మన దగ్గర టమాటా ఉంది, కొత్తిమీర ఉంది, మేతి ఉంది,
టమాటా, కొత్తిమీర, మేతి, పప్పాయి ఉన్నది,
పప్పాయి ఉంది, తర్బూజ్ కూడా పెట్టినాము, వాటర్ మిలన్ కూడా పెట్టినాము, మళ్ళీ టమాటా అవన్నీ ఉన్నాయన్నమాట మన దగ్గర.
వాటర్ మిలనా?
ఇప్పుడు 7-6 వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర ఇప్పుడు ప్రెజెంట్లీ.
ఇది కూడా 30-40 డేస్కి వస్తుంది ఇంచుమించు నెల అనుకోండి.
40 డేస్కి వస్తుంది.
అది ఇది నెలకు మీకు ఎకరాకు ఎంత దిగుబడి, ఎంత లాభం వస్తుంది ఎప్పటికి రేటు?
నెల రోజులు అంటే రేట్ బట్టి ఉంటుంది. ఇది ఒక్క రేటు ఉంటుంది. ఇప్పుడు మొన్న సమ్మర్లో 300 రూపీస్ కేజీ కూడా పోయింది.
ఎండాకాలంలో 300 దాకా కూడా పోయిందనమాట. ఇప్పుడు 30 రూపాయలు పోతుంది.
30 40 రూపాయలు కూడా పోతుంది.
అంటే
ఇప్పుడు మనం ఏంటంటే కంటిన్యూలో ఉంటాం కదా, రేటు కలిసి వస్తుంది,
మీకు కలిసి వస్తుంది అనమాట. ఎక్కువ పోయినా తక్కువ పోయినా మీకు ఒక యావరేజ్ ప్రైస్ వస్తుంది అనమాట.
వస్తూ ఉంటుంది అన్నమాట.
ఇది మీరు మార్కెటింగ్ ఎక్కడ చేస్తారు? ఎక్కడ మార్కెట్ చేస్తారు?
ఇప్పుడు జహీరాబాద్లో మనం ఏంటంటే మన లోకలే కదా జహీరాబాద్.
అంటే ఎక్కువ ఉన్నప్పుడు జహీరాబాద్ మార్కెట్లో వేస్తారు. కడగాల కంపల్సరీ, లేకపోతే మట్టి ఉంటుంది కాబట్టి.
కడగాలి. ఇదేంటంటే కొంచెం మట్టి ఉంటుంది, మట్టి ఉండటం వల్ల ఏమవుతుందంటే మంచిగా అనిపించదు, అందుకే ఇది కడుగుతాం మనము.
కొంచెం ఇది ఎర్ర పొలం కాబట్టి ఎర్ర మట్టి ఉంటుంది, కడిగితే ఇట్లా అవుతుంది అనమాట, ఇట్లా ఫ్రెష్ అవుతుంది.
ఎర్ర మట్టి ఉంటుంది, కడగాలి. కడిగితే కొంచెం ఫ్రెష్ అవుతుంది అన్నమాట.
ఓకే అండి, నమస్తే, ధన్యవాదాలు.